వారికి భక్తితో నమస్కరించి మధుపర్క వస్త్రద్వయం నమస్కారం చేసుకోండి. ఓం శివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయోస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. మీరు చూడండి, ఏ కళ్యాణంలో లేని విశిష్టత సీతారామ కళ్యాణంలో ఒకటి ఉంది. మీరు గమనిస్తే సహజంగా ఎక్కడైనా పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె ఉంటారు. సీతారామ కళ్యాణంలో ఎక్కడైనా చూడండి పక్కన లక్ష్మణుడు ఉంటాడు. అది ఆయన హక్కు. ఆదర్శ సోదరుడు, సోదర సోదర సంబంధాలకు రామాయణాన్ని మించిన స్ఫూర్తి ఇంకోట్లేదు. త్యాగం త్యాగం. రాముడు భరతుడు దేనికి దొగులాడుకుంటారంటే నాకొద్దు నాకొద్దు అంటారు. రాముడు భరతుడుగా వాళ్ళ అమ్మ కోరిన రాజ్యం మొత్తం తృణపాయంగా పెద్దవాడైనా నాకు అక్కర్లేదు పొమ్మంటాడు. భరతుడు నువ్వు పెద్దవాడిగా ఉంటే నాకెందుకు ఈ రాజ్యం, నేను అడవులకు పోతాను, అవసరమైతే నీ రాజ్యం నువ్వే తీసుకో, నాయన మాట కోసం అన్నావు, నాయన చనిపోయాడు, ఇంకా ఆయన మాట వద్దేమొద్దు, నీ రాజ్యం నువ్వు తీసుకోమని రాముణ్ణి బతిమలాడతారు. ఇద్దరు రామాయణంలో అరణ్యకాండలో వాల్మీకి మహర్షి చమత్కారం ఉంటుంది ఆ సంభాషణ. అన్నదమ్ములు పోట్లాడుకుంటారు. దేనికోసం పోట్లాడుకుంటారు? నాకొద్దు నాకొద్దని, నాకు కావాలి నాకు కావాలని పోట్లాడుకునే వాళ్ళని చూస్తుంటాం మనం. నాకు అలాంటి ఆదర్శ ఆ సోదరతత్వం రామాయణంలో. అలాంటి లక్ష్మణుడు సొంత భార్యను వదిలిపెట్టి ఎక్కడో అరవడు బొమ్మనింది అదే అంటాడు, నన్ను బొమ్మనింది కాదు నిన్ను వద్దని, నిన్నెవరు రమ్మన్నారయ్యా అడవులకు లక్ష్మణ అంటాడు. బతిమలాడితే ఒక దశలో లక్ష్మణుడు అంటాడు, మయా సత్య నువ్వు రా రా అన్నా నువ్వు పొద్దుకోలు పో పో అని అంటున్నావు, నన్ను పోతాను, ఎంతవరకు పోతానంటే నన్ను వదిలిపెట్టి నువ్వు పోతావు చూడు. చేప గనక నీటిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ తడి ఎంతసేపు ఉందో అంతసేపు బతుకుతుందో, నీ చూపు చివరి చూపు కనపడే వరకు నేను బతుకుంటా, తర్వాత బతుకుంటా. అనేక సార్లు ఇసిగిస్తాడు మధ్యలో లక్ష్మణుడిని. చివరిలో లక్ష్మణుడు స్ట్రాంగ్గా చెబుతాడు ఈ మాట, నువ్వు పొమ్మంటే పోతాను, నీ మాట కాదనుకున్నా, నువ్వు కనుచూపు అయ్యేంత వరకు ప్రాణం ఉంటుంది, తర్వాత పోతుందంటే అప్పుడు వద్దులే నాయన నాయమ్మడే ఉండమంటాడు. అలాంటి ఆదర్శ సోదరుడు లక్ష్మణుడు. అందుకనే ఆ సీతారామ కళ్యాణంలో ఆ మహానుభావుని కూడా గౌరవించి వాళ్ళేనా నమోస్తు రామాయ సలక్ష్మణాయ అని ఆ లక్ష్మణుడి పేరు ఎప్పుడూ స్మరిస్తారు. ఈ ఉప్పలపాడు వాస్తవ్యులు గుండపనేని ఆ శ్రీనివాసులు సుశీలమ్మ దంపతులు సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీరామ సోదరుడు లక్ష్మణస్వామికి భక్తితో నమస్కరిస్తూ వస్త్రద్వయం, దీన్ని మధుపర్కం అంటారు, మామూలు వస్త్రద్వయం, వస్త్రద్వయం. అందరి పాదాల మీద అక్షింతలై స్వామివారి యొక్క పాదాల మీద.
పాదాల మీద అక్షంతలు వేసావా? ఓం శ్రీరామ రామ రామే తిరమే రామ రోమే సహస్రనామ దత్తులు. కూర్చొని నువ్వు ఆ గ్లాసులు తీసి చట్టారు పల్లెల్లో పెట్టుకొని పాలు దగ్గర పెట్టుకో. ఇప్పుడు చెప్పే కదా మహాసంకల్ప పఠనం కన్యాదాన సమయంలో మాత్రమే చెబుతారు. ఇది మన దేశకాల పరిస్థితుల్లో ఇది భక్తిగా వినండి, కొంచెం శ్రద్ధాశక్తులతోటి ఇదింటే కన్యాదాన ఫలితం అంతా కూడా మీకు కలుగుతుంది. ఓం పూర్వోక్తయోగ విశేష విశిష్టాయాం సుమతిదో శ్రీ పరమేశ్వర పరమేశ్వర ప్రీత్యర్థం లోక సంరక్షణార్థం సీతారామ కళ్యాణ మహోత్సవ సమయే కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కరిష్యే. ఓం మదానంత వీర్యస్యాం అదానంత వీర్యస్యాం శ్రీమదాది నారాయణస్యాం అజించాపరిత శక్తావిభాయమానస్య మహాజలోక మధ్యే పరిభ్రమాణామనేకోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యాప తేజో వాయురాకాశాద్యావరణేనావతేకం మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధార శక్తి శ్రీ వరాహ కూర్మనంతాద్యష్ట దిగ్గజోపరి అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకస్య ఉపరితలే భూలోక భూర్లోక సువర్లోక మహర్లోక జనలోక సప్తలోక సప్తలోకస్య అధో దిగ్భాగే. మనం ఎక్కడి నుంచి వస్తున్నామో చూస్తున్నాడు. అదానంత వీరిచ్చ శ్రీ మదాది నారాయణ అచించాభృత శక్తాభిమానచ్చ మహాజలోక మధ్యే. ఆ వటపత్ర సాయి నుంచి జలోక మధ్య ఉన్న అనంత విషయంలో అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకస్య ఉపరితలే. మనకు పైన ఇవన్నీ లోకాలు ఉన్నాయి. భూలోక భూర్లోక సువర్లోక ఇవన్నీ కింద ఉన్నాయి. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకాలు మన భూమండలానికి కింద ఉన్నాయి. పైన భూలోక భూర్లోక సువర్లోక మధ్యలోక సత్యలోక తపోలోకానాం మదోదిగ్భాగే మహానారాయమాన పరిరాజస్య సహస్రఫలాపరిమండలేంద్రే ఐరావత పునరేక వామన కుముదాంజన పుష్ప సారురోస ప్రతీఖ్యాష్ట దిగ్ధంతే సుండాన్ దండో స్తంభతే అమరావతి చౌకమతి భోజవతి సిద్ధవతి సాధ్యవతి గంధర్వతి అలకావత్యాది పుణ్య పుణ్య విరాజితే ఇంద్రాగ్నిమనైతోన్వాయు కుబేర ఈశాన్యాద్యష్ట దిక్క పరిపాలితే లవణాకార వలయో లవణాకార సోదర్ప క్షీరోదార్ణవ పరిమతే జంబూ ప్లక్ష కృత క్రౌంచ శాఖ శల్మల ఓం శ్లోక చెప్పాలిగా. ఓం జంబూ ప్లక్ష కుశ క్రౌంచ శాఖ శల్మల పుష్కరోఖ్యాతర దుగ్నీకృత సప్త ద్వీపై ద్వీపతే మహారసోరార్ పంచాశత్కోటి యోజన విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ జంబూ ద్వీపే. ఓం భారత కింపురుష హరిలామృత కురు విద్వాంసక బ్రహ్మేక హిరణ్య కేతుమాల్యాది నవరుషాణా మధ్యే నవసహస్ర యోజన విస్తీర్ణ భూమండలే. ఓం నవవిస్తీర్ణ యోజన భూమండలే. ఓం మునిసేవిత ఓం బ్రహ్మకండ వాయుకండ శిలాపకర్షణ కమేంద్రస్య కార్యశిరో దానవ సంభావితే.
మలయ సఖ్యశక్తి హిమోతృషోతింద భార్యాఖ్యాఖ్య సప్త కులాచల విరాజితే మతంగ హిరణ్య మాల్యంత సింగ కిష్కింద సుందాఖ్య పంచనగాధిష్ఠితే. ఓం హిరణ్మయకే భారత కిం పురుష హరిలావృత కురు భద్రాశ రమ్య హిరణ్మయ గతిమాల్యాది నవవర్షాణాం మధ్యే నవసహస్ర యోజన విస్తీర్ణ భరతవర్షే ఇంద్రకండ శేరుకండ గభస్తికండ సౌమ్యకండ ఆకండ నవకండ కండాత్మికే మునిచేత దండకారణ్య వింజికారణ్య ఎంపకారణ్య బద్రికారణ్య హింసారణ్య యోసారణ్య గుహారణ్య దేవదారుకారణ్య దశరణ్య ఇదైతే అంగ వంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ బంగాళ గోళ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాట నాట కర్వాట పానాట మరాఠ పాండ్య పులిందాంధ్ర పుర దశార్ణ కుక్కురు గాంధార విదర్భ విదేహ వాక్లే బర్బర కేకే కోసల కుంతల కిరాత సూరసేన టెంకణ కొంకణ మచ్చిన మద్ర ఇందవ పారసీక భూర్జరేవణ సాల్వ సేది చిందు కురు పాంచాల భోజ కట్కేత్యాది మహా అనేక దేశ వాపాల విరాజితే. భాగీరథి గౌతమి నర్మదా తుంగభద్ర రేణుక మలాపహారిణి శ్రీ కృష్ణవేణి గోదావరి భీమరథ్యాది మహానదీనాం మధ్యే పంపా ప్రణీచార్జునేక మహానది విరాజితే. అయోధ్యా మధుర మాయా కాశీ కాంచీవంతికా గయా ద్వారకాపురి ద్వారవతి చైవ శ్రీ వెంకటాద్రి హిమాచల పాండురంగాది పుణ్యనగరే దివ్య దేశాలై దేవాల విరాజితే. మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రమణిత్రయ కల్కి దశావతారై పురోన్నుతే. మేరోహ దక్షిణ దిగ్భాగే ఉదయాచల ఘటికాచల వానాచల కురంగాచల శ్రీశైలాది పుణ్యాచలే సముద్రితే. మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలేశ ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావర్యోర్ మధ్యప్రదేశే శ్రీ కోదండరామస్వామి దేవత కళ్యాణ వేదిక. ఇక్కడున్న ఇప్పుడు మన స్థలం. ఇంకా కాలం అస్య శ్రీమన్నారాయణస్య దివ్యనాభీకమల సంభూతస్య దేవత్రయమస్వాది సకల జగత్ సృష్టి పరార్ధజీవన చతుర్ముఖ బ్రహ్మణగా ఏక పంచాశద్వత్సరే ప్రథమమాసే ప్రథమపక్షే ప్రథమ దేశే అహని ద్వితీయామే తృతీయ ముహూర్తే త్రయోదశ ఘటికా ద్యుక్తత్వారించ ద్విఘటికా గతేస్యాం గతికాయాం ప్రథమ ప్రాణాయామ కాలే. బ్రహ్మ వంద సంవత్సరాలు, మన సంవత్సరం కాదు బ్రహ్మది. బ్రహ్మ మన సంవత్సరాలు ఒకటి పక్కన సున్నాలు పెట్టుకుంటూ ఒంగోలు దాకా పోతే ఎన్ని సున్నాలు అవుతాయో బ్రహ్మకు అన్ని అన్ని సంవత్సరాలు మన సంవత్సరాలు గడిస్తే కానీ బ్రహ్మకు ఒక సంవత్సరం కాదు. అలాంటి బ్రహ్మ వంద సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళా బ్రహ్మలు మారుతాడు. రాబోయే బ్రహ్మ మన హనుమంతుడు అవతారం. ఆ బ్రహ్మకు ఏక యాభై ఒక్క అయిపోయి ప్రథమ మొదటి నెలలో మొదటి మాసంలో మొదటి పక్షంలో ఇరవై మూడు అయిపోయిన తర్వాత ఇరవై నాలుగు జాముల్లో ఉన్నాడు. ప్రథమ మాసే ప్రథమ యామే తృతీయ ముహూర్తే త్రయోదశ ద్వితీయ ఘటికాయాం పార్థివకల్ప అనంతకల్ప కూర్మకల్ప బ్రహ్మకల్ప మహాకల్పాది నవకల్పానాం మధ్యే శ్వేతవరాకల్పే స్వయంభూ సారో తామస రైవిత సాక్ష వైవస్వత సూర్యసావర్ణి అగ్నిసావర్ణి రుద్రసావర్ణి బ్రహ్మ సావర్ణి సప్తవర్షాణం మధ్యే సప్తమే వైవస్వతమంతరే. ఓం కృతత్రేతాద సప్తవింశతి మహాయుగేషు గతేషు అష్టావింశతి మహాయుగే కృతత్రేతా ద్వాపర యుగేషు కలియుగే ప్రథమపాదే బ్రహ్మమాన దైవమాన పితృమాన సౌరమాన సావనమాన చంద్రమాన నక్షత్రమాన బార్హస్పత్యమానాం స్వస్తి స్త్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాయాం శుభచతుర్వాసర వాసరస్తు భానువాసరుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణ ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ఉద్దిశ్యాం పరమేశ్వర ప్రీత్యర్థం. ఈ సంకల్పంలో ఎక్కడి నుంచి ఎక్కడి దాకా దేశం నుంచి కాలం నుంచి మనం వచ్చామో చేస్తున్నాం. ఇప్పుడు కన్యాదానం ఎందుకు చేస్తున్నాము అనేది ఇది మనుషులు చేసే కన్యాదానంలో కూడా ఉంటుంది ఈ సంకల్పం. దైవాహాల్లో కూడా మీకందరికీ కన్యాదానం చేసిన ఫలితం, ఒకవేళ అమ్మాయిలు లేకుండా కన్యాదానం చేసే అవకాశం లేకుండా ఉన్న వాళ్ళకు కూడా కలుగుతుంది. కాబట్టి అందరూ పలకచ్చు ఈ కన్యాదాన సంకల్పం. మమ పలకండమ్మా, గట్టిగా వినబడాలందరూ. మమ జన్మాభ్యాస జన్మ ప్రభృతి పర్యంతం ఏతత్ తక్షణ పర్యంతం మధ్యే వర్తిని కాలే సంభవితానాం పాపానాం త్వక్కు చక్షు శ్రోత్ర జిహ్వాగ్రాణాం పంచానాం కర్మేంద్రియాణాం వాక్ పాణి పాద అప ఉపస్థానానాం పంచానాం కర్మేంద్రియాణాం జ్ఞానేంద్రియాణాం ఏతేషాం ప్రేరకస్యాం అంతఃకరణైః స్వగోచరైః సకల సంబంధే సతి సంభావిత మహాపాతక ఉపపాతక సకల పాప నివృత్తి ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర.